మన జీవితంలో కొన్నిసార్లు భవిష్యత్తును గురించి అనుమానాలు కలుగుతాయి. దేవుడు తన వాగ్దానాలు నెరవేరుస్తాడా అని. అబ్రాము కూడా ఇలాంటి అనుమానాలను ఎదుర్కొన్నాడు. లోతును రక్షించిన తరువాత ఒక రాత్రి అతడు తన గుడారం వెలుపల కూర్చుని ఉన్నప్పుడు అతను కొంచెం ఆందోళనగా కనిపిస్తాడు. అబ్రాము దేవుని పిలుపును అనుసరించాడు, కానీ అతనికి ఇంకా పిల్లలు లేరు. అదే ఆందోళన అయ్యుండొచ్చు. అప్పుడు యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమిచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి? నేను సంతానం లేనివాడనై పోచున్నానే, ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా అంటాడు. అప్పుడు యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. ఆయన అతన్ని వెలుపలికి తీసుకువచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూడు, నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పెను. అందుకు అబ్రాము నవ్వుతూ లెక్కించడానికి ప్రయత్నిస్తాడు. 1, 2, 3 చాలా ఉన్నాయి ప్రభువా అంటాడు. అప్పుడు యెహోవా, నీ సంతానము అలాగవునని చెప్తాడు. అందుకు అతడు యెహోవాను నమ్ముతాడు. ఆయన అది అతనికి నీతిగా ఎంచుతాడు. అతనికి ఒక విషయాన్ని జ్ఞాపకం చేయదలిచాడు. నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాన్ని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకువచ్చిన యెహోవాను నేనే అని చెప్తాడు. అప్పుడు ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొదునని నాకెట్లు తెలియను అని అబ్రాము అడుగుతాడు. అందుకు ఆయన 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొటేళ్లను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురము పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్తాడు. అతడు అవన్నీ తీసుకుని వచ్చి నడుముకు ఖండించి దేని ఖండమెదురు దాన్ని ఉంచుతాడు. పక్షులను అతడు ఖండించలేదు. గద్దలు ఆ కళేబరాల మీద వాలకుండా అబ్రాము వాటిని తోలివేస్తాడు. ప్రొద్దుగూకుతున్నప్పుడు అబ్రాముకు గాఢ నిద్ర పడుతుంది. భయంకరమైన చీకటి అతన్ని కమ్ముకుంటుంది. అప్పుడు దర్శనమందు ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులగుదురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణం కాలేదు గనుక నీ 4వ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రాముతో చెప్తాడు.
మరియు ప్రొద్దుగూకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోతుంది. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును, అనగా కెనానీయులు, కనిజ్జీయులు, కద్మోనీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, రెఫాయీయులు, అమోరీయులు, కనానీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు నీ సంతానమునకిచ్చియున్నానని అబ్రాముతో నిబంధన చేస్తాడు. దేవుని వాగ్దానాలు ఆయన సొంతంగా నిలబడతాడు. మనం కేవలం విశ్వాసం ఉంచాలి అంతే. మనం సందేహిస్తూనే ఉన్నాం, ఆయన నమ్మకమైన వాడు. అబ్రామ్ ఇంకా పిల్లలను చూడకముందే విశ్వసించాడు. అబ్రామ్ ఒడంబడిక నెరవేర్చేందుకు ఏమీ చేయలేదు, కానీ దేవుడు స్వయంగా దాన్ని బంధించాడు. అబ్రామ్ భయపడ్డాడు, కానీ దేవుడు అతనికి భరోసా ఇచ్చాడు, నేను నీకు కవచాన్ని అని. ఆదికాండం 15వ అధ్యాయంలో మనకు ఒక కొత్త దృక్పథం ఇస్తుంది. దేవుడు నమ్మకమైన వాడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు మీ రక్షకుడిగా, మార్గదర్శిగా నిలుస్తాడు. ఆయన మాటల మీద విశ్వాసం ఉంచితే ఆయన గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం. ఆమేన్.